హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP Constable aspirants అందరికీ నమస్తే. ఇప్పుడే మనకు ఈ యొక్క AP Constable సంబంధించి ఈవెంట్స్ యొక్క కాల్ లెటర్ అయితే డౌన్లోడ్ చేసుకోవడానికి అప్డేట్ అయితే వచ్చింది. ఒకసారి మీకు మీరే ఫోన్లో కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకసారి చూసినట్లయితే APSLPRB అని మీరు టైప్ చేయాలి. ఓకేనా? APSLPRB అని మన యొక్క వెబ్సైట్ కానీ మీరు ఓపెన్ చేసినట్లయితే, ఈ యొక్క వెబ్సైట్ మీరు అక్కడ సెర్చ్ చేసినట్లయితే మనకి ఈ విధంగా మనకు ఈ యొక్క ఓపెన్ అవుతుంది. ఈ యొక్క సైట్ ఓపెన్ చేసినట్లయితే, ఓకేనా, ఈ యొక్క సైట్ కానీ మీరు ఓపెన్ చేసినట్లయితే మనకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. APSLPRB official website అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఆ యొక్క ఓపెన్ అవ్వగానే మనకు క్లియర్గా కొంచెం అంటే కొంచెం ప్రాసెస్ అనేది లేట్ అవుతుంది, కొంచెం సిగ్నల్ అందట్లేదండి. ఓకేనా? మీకు చూసినట్లయితే ఇక్కడ ఈ పాయింట్ చూడండి, క్లియర్గా మీకు చూపిస్తున్నా. మీ ఫోన్లో మీకు మీరే యొక్క డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈ యొక్క కాల్ లెటర్ అనేది. ఇక్కడ కానీ మీరు క్లిక్ చేసినట్లయితే, ఇక్కడ క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. మనకి డిస్ప్లే అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఆ యొక్క అప్డేట్ ఒకసారి క్లియర్గా చూద్దాం. ఇక్కడ మనం ఏమి ఎంట్రీ చేయాలి, రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఖచ్చితంగా చేయాలండి. ఓకేనా? ఇది క్లియర్గా మనకు కనిపిస్తుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవ్వాలి. ఓకేనండి. ఇంక చూసినట్లయితే ఇక్కడ registration number, okay, registration number, mobile number, date of birth ఇచ్చి ఇక్కడ మనం డౌన్లోడ్ మీద క్లిక్ చేసినట్లయితే మీ యొక్క హాల్ టికెట్ అనేది, మీ యొక్క కాల్ లెటర్ డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. PDF అనేది మీకు రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అతి త్వరగా ఏ చిన్న అప్డేట్ అయినా సరే మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఓకే, ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Okay, thank you, thank you so much. డిస్క్రిప్షన్లో లింక్ అనేది నేను పెట్టడం జరుగుతుంది. ఒకసారి అక్కడ డైరెక్ట్గా మీరు ఈ యొక్క PDF అనేది మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా friends? Thank you, thank you so much.